ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేయండి.
మనందరి ఆశాజ్యోతి మరి శ్రీ గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన కాన్స్టిట్యున్సీ తరఫున మరి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు, నిండూరు ఆరోగ్యాలతో మరి వర్ధిల్లాలని. అలానే ప్రజల నాడి తెలుసుకున్న నాయకుడు, మూడు వేల నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న ప్రజా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అబద్ధ హామీలతో ఈ రోజు జనాల్ని మోసపూచి మరి ఈ రోజు గెలిచిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. మరి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మరి ఇప్పటికే డెబ్బై వేల కోట్లు అప్పు చేసేశారు ఈ ఆరు నెలల్లో. కనీసం సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి కాలాన్ని డొల్లేస్తున్నారు. మరి తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి ఈ కాన్స్టిట్యున్సీని నాగేశ్వరరావు గారికి మరి అందరికీ కూడా మనం తోడుగా ఉండి తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని మనసావాచ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Happy birthday Jaganmohan Reddy గారు. హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారికి. హ్యాపీ హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారికి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Y S R Congress party. Happy happy birthday Jaganmohan Reddy గారికి. హ్యాపీ హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారికి. జై జగన్.
మరి ఇప్పుడు ముందుగా నేను పేర్లు చదువుతాను. ఆవుల కొండ ప్రసాదంపాటి శ్రీను, ఆకులు ఆవుల కొండ ప్రసాదంపాటి శ్రీను ఇద్దరు రండి. నెక్స్ట్ నేను పేర్లు చదువుతాను, మిగతా నాగేశ్వరరావు మన పార్టీ నాయకులు అందరూ కూడా ఇస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి. బొంతల శ్రీను జిల్లా రాముడు, బొంతల శ్రీను జిల్లా రాముడు. జగదీష్ గారు ముందుకు రండి. జగదీష్ గారు వారికి దుప్పట్లు పంపిణీ చేస్తారు. బొంతల శ్రీను జిల్లా రాముడు.
మరి మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహ గారి ఆధ్వర్యంలో జిల్లా రాముడికి ఇస్తున్నారు. గుగులోతు రాముడు, భువనగిరి కృష్ణ ఇద్దరు రండి. గుగులోతు రాముడు, భువనగిరి కృష్ణ. భువనగిరి కృష్ణ, మాచర్ల వెంకన్న, తాలిపోయిన వీర్రాజు, అమరపోయిన గుర్రాజు, వడ్డెంపూడి లక్ష్మయ్య, మల్లెల శ్రీను, ప్రసాదపు కోటేశ్వరరావు, మల్లెల శ్రీను, అమరపోయిన పుల్లయ్య, ఒంటిపల్లి నాగేశ్వరరావు. సార్ అటు రండి, నాగేశ్వరరావు పక్కకి రండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇవ్వండి. అప్పారావు గారు మీరు కూడా ముందుకు ఒక్కొక్కరు నాగేశ్వరరావు పక్క నుంచి రెడ్డి గారు తలా ఒకరికి ఇవ్వండి. నంబర్ గారు నువ్వు కూడా. పెనుకొండ వెంకటేశ్వర్లు. జగన్మోహన్ రెడ్డి గారు తన్నీరు నాగేశ్వరరావు గారికి మరి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించిన దగ్గర నుంచి మరి కార్యకర్తల సమావేశం పెట్టుకుంటే ఈ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా వేలాది మందిగా తరలి వచ్చి కార్యకర్తలు కసిగా పనిచేయడం జరుగుతోంది. మరి వాళ్ళు చూస్తూ ఉన్నారు, జన్మదిన వేడుకలు ఒక జగ్గయ్యపేట పట్టణమే కాదు, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మారుమూలలో కూడా మరి వాళ్ళ జన్మదిన వేడుకలు చేసుకుంటా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఉంది, గౌరవం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపక్షం ఏదైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వైఎస్ఆర్ పార్టీ. ప్రభుత్వం గుర్తించినా గుర్తించకపోయినా ప్రజల మనసులో జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచే ఉంటారు ఎప్పుడు కూడా. మరి ఈ రోజున మనం చేసుకునే కార్యక్రమానికి ముఖ్యంగా మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు కానీ మన నియోజకవర్గ కార్యకర్తలందరికీ కూడా ఒక సూచన చేస్తా ఉన్నాను. ఇవాళ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా తన్నీరు నాగేశ్వరరావు గారికి బాధ్యతలు అప్పచెప్పిన దగ్గర నుంచి మరి ఈనాటి వరకు కూడా ఎక్కడా కూడా ఏ ఒక్క గ్రామంలో కూడా ఎటువంటి గ్రూపులు లేకుండా కేవలం ఒకే ఒక నాయకత్వంతో తన్నీరు నాగేశ్వరరావు అనే నాయకత్వంతో మనం అందరూ కూడా ముందుకెళ్తున్నాం తెలియజేసుకుంటూ మరి వారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినే కాకుండా ఎటువంటి పార్టీ పిలుపునిచ్చినా మొన్న విద్యుత్ ధర్నా కానివ్వండి, అదేవిధంగా కలెక్టరేట్ లో రైతుల ఆధ్వర్యంలో చేసే నిరసన కార్యక్రమం కానివ్వండి, రాబోయే ఎటువంటి ప్రతిపక్ష హోదాలో మనం పాత్ర పోషించాల్సిన అవసరం ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా జగ్గయ్యపేట పురపాలక సంఘంలో కానివ్వండి, నియోజకవర్గంలో కూడా పెద్ద
జగన్ వర్ధిల్లాలి. Y S R Congress party, Y S R Congress party, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రీతం నాయకులు, వారి జన్మదినం.
దేశంలో కానీ ప్రపంచంలో కానీ చూస్తూ ఉంటాం మనం. హిందువులైతే సంక్రాంతి పండుగ, దసరా పండుగ అందరూ కూడా జరుపుకుంటూ ఉంటారు. క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్ ని లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు, అన్ని ప్రాంతాల్లో కూడా చేసుకునే ఏకైక పండుగ అదే డిసెంబర్ ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే అంటే పేదల పండుగ. ఆయన ఐదు సంవత్సరాలే ముఖ్యమంత్రిగా చేశారు. ఐదు సంవత్సరాల్లో కూడా అనేక రకాల మార్పులు, విప్లవాత్మకమైన మార్పులు. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఎవరికి కూడా చట్టని, ఎవరికి కూడా ఆలోచన లేని ఎన్నో కార్యక్రమాలు ఆయన మేనిఫెస్టోలో చెప్పాడు. నేను వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు అన్నాడు. ఇచ్చాడా ఇవ్వలేదా? మీ అందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చాడా ఇవ్వలేదా? ఆ రోజు కూడా కరోనా కష్టకాలం, అనేక రకాల పన్నులు రాలేదు, ఆదాయం తగ్గిపోయింది, ఖర్చు పెరిగింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు నెలలకే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడా లేదా? వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడమే కాదు, వారితోని యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ పెట్టి ప్రతి కుటుంబానికి.
మరి ఈ రోజు కార్యక్రమంలో ఇంకా మిగిలిన సభ్యుల్ని పేరు పేరున పిలవకపోయినా కూడా వారంతా కూడా మన పార్టీ ముఖ్య నాయకులుగా గౌరవించుకుంటా ఉంటాం.